కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని వెల్దుర్తి మండల భారతీయ జనతా పార్టీ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ చెంది నర్సింగ్లు అన్నారు మెదక్ జిల్లా వెల్దుర్తిలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు నిరుద్యోగ మృతి ఇవ్వకుండా ఉద్యోగాలు కల్పించకుండా యువతను ప్రభుత్వం మోసం చేసిందని ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన విమర్శించారు అందరినీ చేతులతో నమస్కరిస్తూ ఉన్నాను మాకు బీజేపీ పార్టీ తరఫున టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్క కుమరయ్య పట్టభ ఎమ్మెల్సి అభ్యర్థి అయినటువంటి అంజరెడ్డి గారిని గెలిపించాల్సింది బాలీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను ప్రకృతి మండలం మొత్తంలో మూడు వందల ఇరవై ముప్పై నాలుగు ఓట్లు ఉన్న వాటిలో మొదటిగా భారీ మెజార్టీగా బీజేపీ చేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా నిన్నటి నుంచి మొన్నటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు ఇంటింటి తిరుగుతూ ఉన్నారు మరి ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిపోయినా మరి ఇప్పటి వరకు దగ్గరికి ఎందుకు రాలేదు టీచర్ల సమస్యలు ఉన్నాయి మరి టీచర్ల సమాచారం గురించి ఎందుకు మాట్లాడలేదు నిరుద్యోగపురకు మూడు వేల వృద్ధి ఇస్తామని చెప్పి ఎలక్షన్ కంటే ముందు ఇచ్చినటువంటి హామీ ఏమైంది ఈరోజు ఏదో సీల్ కబర్లు తీసుకొని వచ్చి మేము అబ్బాయి పెడతాం మేము ఏదో చేస్తామని చెప్పి చేయడం సరైన విషయం కాదని చెప్పి నేను కాంగ్రెస్ వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాను